Hello all, welcome back to my channel SV blogs.
చెప్పు టేస్ట్.
టేస్ట్ అయితే సూపర్ అని చెప్పేసింది మా అత్తమ్మ. సో మేమైతే చికెన్ పచ్చడి చేస్తున్నాము. మా అత్తమ్మ చికెన్ పచ్చడే కాదు, నాన్ వెజ్లో మటన్, ఫిష్ ఏ పచ్చడి అయినా చాలా బాగా చేస్తుంది. సో ఇక్కడ చికెన్ పచ్చడి ఎలా చేసింది అని అంటే, ముందుగా మేము చికెన్ బోన్లెస్ తీసుకొచ్చి బాగా వాష్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని చికెన్ని మొత్తం వాటర్ లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టి దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి చికెన్ పీసెస్ అన్నీ రోస్ట్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. సో అవన్నీ ముక్కలు అనేవి కొంచెం గట్టిగా లైక్ మెత్తగా కాకుండా ఒక బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. సో ఇలా మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం గోల్డెన్ ఫ్రై వచ్చేదాకా చికెన్ని మొత్తం ఇలా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. చికెన్ పీసెస్ సరిగ్గా ఫ్రై అవ్వకపోతే మనకి పచ్చడి అనేది చాలా త్వరగా పాడైపోతుందంట. సో చికెన్ పీసెస్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. సో ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. సో అలానే ఇంకా మిగతా మా దగ్గర ఉన్న చికెన్ పీసెస్ కూడా మొత్తం అలా ఫ్రై చేసేసుకున్నాము. ఇక్కడ మేము తీసుకున్న క్వాంటిటీ 2 kgs boneless chicken తీసుకున్నాము. సో పచ్చడి కాబట్టి బోన్లెస్ చికెనే బాగుంటుంది. మోస్ట్లీ అందరూ బోన్లెస్సే తీసుకుంటారు. సో ఇంకా దీంట్లోకి మనకి కావాల్సింది కొత్తిమీర, అలానే కరివేపాకు కావాలి. సో యాక్చువల్లీ మా అత్తమ్మ అయితే చాలా బాగా చేస్తారు కర్రీస్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి ట్రై చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఒకసారి మీరు టేస్ట్ చేసి మీకే తెలుస్తుంది. ఆ ఆయిల్లోకి కొంచెం జీలకర్ర, ఆవాలు, అలానే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని అవి ఫ్రై అయ్యాక దాంట్లోకి పసుపు, మనకి టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం అవన్నీ ఆయిల్లోకి కలిసేటట్టు ఫ్రై చేసుకోవాలి. సో అలా ఇవన్నీ ఆయిల్లోకి బాగా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఒక 2 మినిట్స్ దాకా. సో ఆ గ్రేవీ మొత్తం పీసెస్కంతా పట్టాలి.
ఫైనల్గా నిమ్మరసం వేసుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే చికెన్ పచ్చడి రెడీ. అండ్ టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. సీరియస్గా మీకు కూడా చికెన్ పచ్చడి కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒక్కసారి టేస్ట్ చేశాకే నమ్మండి ఎలా ఉంది ఏంటి అని చెప్పి.
Description లో నెంబర్ పెడతాను, మీరు ఆ నెంబర్కి మీ ఆర్డర్స్ అన్ని ప్లేస్ చేసుకోండి. And quality wise and quantity wise అయితే ఎక్కడ తగ్గేదే లేదు. సో అంత బాగా మేము ఇంట్లో ఎలా చేసుకుంటామో అలానే ప్రిపేర్ చేసి మీకు ఆర్డర్స్ అనేవి డెలివరీ చేస్తాము. Not only chicken పచ్చడి అండి, మటన్ పచ్చడి కానివ్వండి, ఫిష్ పచ్చడి కానివ్వండి, అలానే పిండి వంటలు ఎలాంటివైనా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మాత్రం విత్ ఇన్ 1 వీక్లో మీకు డెలివరీ అయ్యేలాగా చూసుకుంటాము. Hope you will support my channel and our వంటకాలు. And thank you for watching. Please subscribe my channel. Bye bye.